శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గురూజీ phone number 7075910313. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ చూడగానే ఆవు దూడను తాకు, నీ ఇంట్లో ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు కూడా అందరిలాగా సంతోషంగా ఉండాలని, నీ పేదరికమంతా కూడా తొలగిపోయి నీ కష్టాలన్నీ నీ సమస్యలన్నీ కూడా నిన్ను వీడి నువ్వు కూడా అందరిలాగే సంతోషంగా ఉండాలని అనుకుంటున్నావు కదూ. ఇది సహజమైన కోరికేనమ్మా. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉండాలని నీ భారాన్నంతా కూడా నీ బాబా మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉన్నావు. బిడ్డ, అదంతా కూడా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుంది. నీకు కూడా మంచి రోజులు వస్తాయని ఎదురు చూసి ఎదురు చూసి నువ్వు విసిగిపోయి నీ బాబా మీద కోపంగా ఉన్నావు కదా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా, ఓపిగ్గా ఉన్నన్ని రోజులు సంతోషంతో పాటు నీ విజయం కూడా నిన్ను చేరుకుంటావు. నువ్వు వెళ్ళే దారి ఎలా ఉన్నా సరే ఆ దారిని నేను ధైర్యంగా దాటగలనని నమ్మకం, భరోసా నీకు ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే బిడ్డ, నేను అనుకున్నటువంటి దారిని ధైర్యంగా దాటగలననే నమ్మకం, భరోసా నీకు ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే పడిపోవద్దు అనే పట్టుదల నీకు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నీది కాకపోయినా రేపు నాదే అనే నమ్మకం నీకు బలంగా ఉంటుంది బిడ్డ. ఆ నమ్మకం నిన్ను ఎప్పుడు కూడా మోసం చేయదు. ఎందుకంటే ఆ నమ్మకమే నీకు బలంగా మారుతుందమ్మా. కాబట్టి ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అలాగే దానితో పాటు ఓపికను కూడా పెంచుకోమ్మా. నమ్మకం అనేది నీలో తగ్గినప్పుడు బలం తగ్గి నీలో ఆలోచన శక్తి కూడా తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏది అంటే అది చేస్తే తప్పుడు దారి వెళ్ళే మార్గాన్ని కూడా ఆ దారిలో నువ్వు పడిపోతావు తల్లి. కాబట్టి ఓపిగ్గా ఉండు. ఓపిక అనేది ఆ దారిని ఎప్పుడు కూడా వదలద్దమ్మా. నువ్వు ఎంతో తెలివైన బిడ్డవి. నిన్ను ఎవరూ కూడా మోసం చేయాలని చూసినా నీ బాబా ఎప్పుడు కూడా వారిని క్షమించరు.
ఎలా వారికి బుద్ధి చెప్పాలో అలా చెప్తాడు తల్లి. ఆ భగవంతుడు తెలివైన వాడు ఒకడు ఉంటాడు కదా, అన్నీ చూస్తాడు. ఒకరిని మోసం చేసినప్పుడు ఖచ్చితంగా ఆ మోసానికి బలయ్యేది మనమే. దానికి ఉదాహరణ, నువ్వు నీ భాగస్వామితో మోసపోయి ఉన్నా అంతక రెట్టింపు 10 రెట్లు నీకు సాయిని నేను అందిస్తానమ్మా. ఎప్పుడు కూడా నువ్వు మోసంతో బలైపోయి చాలా అప్పుల్లో కూరుకుపోయి ఉన్నావు కదా. నీకు అంటే నీ కుటుంబాన్ని ఎలా పోషించాలని నీ ఆలోచనలో ఉన్నావు అంటే, ఎవరైతే నిన్ను మోసం చేశారో, నిన్ను ఎవరైతే దూషించారో, నిన్ను ఎవరైతే చెడిపోవాలని కోరుకున్నారో వారిని మాత్రం చెడిపోవాలని కోరుకోవద్దు. నీ నిజాయితీ, నీ నమ్మకాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. అలాంటి వాళ్ళని ద్వేషించకుండా నువ్వు ముందుకు సాగిపోవాలి. నీ జీవితంలో పరిస్థితులు, స్థితిగతులు తెలుసుకొని ముందుకు నడవగలిగితే నువ్వే అందరికంటే పై స్థాయిలో ధనవంతుడిగా ఉంటావు, సహాయం చేసిన వ్యక్తిగా ఉంటావు. ఆకలిగా ఉన్నవారికి గుప్పెడన్నం, అలాగే ఆపదలో ఉన్నవారికి సహాయం చేసే గుణం ఎప్పుడు కూడా నీకు మంచి చేస్తుందమ్మా. నీకు ఏదో ఒక రూపంలో ఆ పుణ్యఫలం అనేది నీ వెంటే వస్తుంది. బిడ్డ, నీ దగ్గర ఏమీ లేకపోయినా సరే అడిగిన వారికి ఒక్క రూపాయి అయినా సరే దానం చేస్తూ ఉండు. అది చిన్నదా పెద్దదా కాదనమ్మా, అది ధనమని కాదు. నీకు ఉన్నంతలో నువ్వు చెయ్యదలసినంతలో సహాయం చేస్తూ ఉండు. నీ వంతు నువ్వు సహాయం చేశావంటే తప్పకుండా ఆ భగవంతుడు నీకు సహాయం చేస్తాడు. ఆ భగవంతుడు నువ్వు కోరుకోవాల్సింది కష్టాన్ని ఇవ్వద్దని కాదమ్మా, కష్టం వచ్చినప్పుడు తట్టుకోగలిగే శక్తిని ప్రసాదించమని. ఈ కాలంలో బంధాలను నువ్వు దగ్గర చేసుకోవడం కాదమ్మా, నిన్ను నిన్నుగా చూసే బంధాలకి దగ్గరవ్వడమే. ఎప్పుడైతే నువ్వు ఇష్టపడే బంధాలు దూరమవుతాయో అప్పుడే నిన్ను ఇష్టపడే బంధాలు నీకు దగ్గరవుతాయని గుర్తుంచుకో. దూరం అయిపోయారని ఎప్పుడు కూడా బాధపడకో. దీనికి మించిన బంధం నీకు దగ్గరవ్వడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది బిడ్డ. అలాగే నువ్వు ఇప్పటి వరకు చూపిన దారిలోనే నేను చెప్పినట్లే నడుస్తూ ఉన్నావు. ఈ సమయంలో మౌనంగా ఉన్నావు. ఇవన్నీ కూడా నీకు మేలు జరిగే చేస్తానమ్మా. ఆస్తి కూడగట్టుకోవడం అంటే ధనాన్ని కూడగట్టుకోవడం కాదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక మాట ఏంటంటే పలకరింపు. కాబట్టి ఏ మనుషుల్ని కూడా దూరం చేసుకోవద్దు. ముఖ్యంగా నిన్ను నమ్ముకున్న వాళ్ళని దూరం చేసుకోక తల్లి. ఎవరిని వేలెత్తి చూసి విమర్శించే పరిస్థితి తెచ్చుకోవద్దు. బాబా, జీవితం అంటే ఎప్పుడు కూడా కన్నీరు కారుస్తూనే ఉండాలా, ఈ యొక్క బరువుని గుండెల్లో మోస్తూనే ఉండాలా అని బాధపడుతున్నావు కదా తల్లి. నీ బాధ, నీ అప్పులన్నీ కూడా తీరి నీ మనసులో భారాన్నంతా కూడా నేను తీరుస్తానమ్మా. తప్పకుండా నీ అప్పులన్నీ తీరి నీ ఇంట్లో ధనం పాలు పొంగినట్లు పొంగేలా ఆ పరిస్థితిని నీకు కల్పిస్తాను. నీ ఆశ అనేది తీరుతుంది. నువ్వు పడుతున్న కష్టానికి ముగింపు కూడా వస్తుంది తల్లి. ఈరోజు నువ్వు ఆవు దూడను తాకావు కదా, ఆవు దూడను తాకిన నీకు అష్టైశ్వర్యాలు లభిస్తాయమ్మా.
ఈరోజు నువ్వు నీకు కంటికి అంటే ఆవు కంటికి కనిపించిందంటే తప్పకుండా ఒక చిన్న బెల్లం ముక్క ఏదైనా సరే ఆవుకి తినిపించు. గోమాత తోక భాగంలో తాకి దండం పెట్టుకో. తప్పకుండా నీకు ఐశ్వర్యం ఏదో ఒక రూపంలో లభిస్తుంది బిడ్డ. అదృష్టం నీ వెంటే వస్తుంది. నువ్వు దేనికి కూడా చింతించాల్సిన అవసరమే లేదు. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో తమలపాకుపై దీపం వెలిగించు. ఆ దీపం వెలిగినంతసేపు మీ ఇంట్లో ఐశ్వర్యం అలాగే లక్ష్మీ కటాక్షం వెదజల్లుతుందమ్మా. తప్పకుండా వెదజల్లుతూనే ఉంటుంది. ఆ యోగం నీకు దగ్గరలోనే ఉందమ్మా. తమలపాకుకి ఒక అద్భుతమైనటువంటి వెలుగును అందించే ఒక గుణం ఉంది బిడ్డ. ఆ వెలుగనేది నీ ఇంటి నిండా కూడా మంచి ఎనర్జీని నింపుతుంది. ఆ వెలుగు నుంచి ఆ లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. ఆ దీపం ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. తప్పకుండా ఏదైనా శుక్రవారం రోజున సాయంకాలం వేళగానే ఉదయాన్నే తమలపాకు మీద దీపాన్ని ఇంట్లో వెలిగించు. నీకున్నటువంటి కష్టాన్ని నువ్వే పోగొట్టుకోమ్మా. ఈ సాయి మాట విను. ఎప్పుడు కూడా ఈ సాయి మాటలు వృధా కాదు బిడ్డా. నీ సాయి నీకు ఖచ్చితంగా నీ కష్టాన్ని తొలగించి నీకు అదృష్టాన్ని ప్రసాదించి ఐశ్వర్యాన్ని కూడగట్టేటటువంటి మాట ఇస్తున్నాను. ప్రతి క్షణం నీ జీవితాన్ని మార్చుకునే అవకాశాన్ని నీకు ఇస్తున్నానమ్మా. ఈ సమయాన్ని కనుక నువ్వు అద్భుతంగా ఉపయోగించుకుంటే నీ జీవితం చాలా అద్భుతంగా మార్పు చోటు చేసుకుంటుంది. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నావో, సాధించుకోవాలి అనుకుంటున్నావో, ఏదైతే నువ్వు ఆరాటపడుతూ ఉన్నావో అది తప్పకుండా నీ చేతికి చిక్కుతుందమ్మా. నీ యొక్క సంకల్పమైన బలమైన నిన్ను ఎంతో ముందుకు తీసుకుని వెళుతుంది. నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా సరే నీ మనసుకి భరించలేనిది ఏంటంటే కన్నీళ్ళు. కన్నీళ్ళు రావడం సహజం. అయితే ఆ కన్నీళ్ళన్నీ కూడా దాచుకుని నీ సాయితో చెప్పుకున్నావు కదా, నన్ను ప్రార్థించినప్పుడు నీ యొక్క కష్టాన్ని నేను తీర్చకుండా ఉంటానా చెప్పు. ఎన్నో రోజులుగా నా మాటలన్నీ కూడా వింటున్నావు కదా తల్లి. ఇప్పుడు నీ కష్టకాలం అంతా కూడా తొలగిపోయింది. నీకు అంటే నీకున్నటువంటి దుఃఖం కష్టం పోయే రోజు దగ్గరలోనే వచ్చేసిందమ్మా. అందుకే నీ సాయి మాటని వినగలుగుతున్నావు. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు బిడ్డ అని మన బాబాగారైతే గోమాతను తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.